Hi friends, kitchen of recipes స్వాగతం. ఈరోజు కాకరకాయ కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సినవి ముందుగా కాకరకాయలు. కాకరకాయ కర్రీలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వెల్లుల్లిపాయలు ఒక ఐదారు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు మూడు రెమ్మలు, ఎండుమిర్చి మూడు, మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, కారం ఒక స్పూను, ఉప్పు రుచికి తగినంత, పసుపు కొద్దిగా, ఆయిల్ కొద్దిగా. ఇవి ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకో పెట్టుకోవాలి. టమాటాని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర చిన్న చిన్న కడిగి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కాకరకాయలను కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుందామండి. చూసారుగా, రెండు పోస్తానండి. ఈ విధంగా పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక నాలుగు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెమ్మలు ఈ విధంగా కొంచెం దంచుకోవాలండి. మామూలుగా ఈ విధంగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇవి మొత్తం గోల్డ్ కలర్ రావాలండి. ఉల్లిపాయలు ఇవన్నీ గోల్డ్ కలర్ రావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుందాం. పసుపు కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. మూత పెట్టొద్దండి, మూత పెట్టకుండానే చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలపాలండి. కొంచెం గోల్డ్ కలర్ రావాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగాలన్నమాట. వేగిన తర్వాత టమాటాలు వేయాలి. ఇలా రెడ్ రెడ్గా వచ్చింది కదండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
టమాటా వేసి కలుపుకుందాం. అస్సలు చేదు ఉండదండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి. సాల్ట్ వేయలేదండి నేను. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, బాగుంటుంది. మూత పెట్టద్దు. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్, మూత పెట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఉడికించుకుందామండి. కొత్తిమీర వేసి కలుపుకుందామండి. సాల్ట్ వేసుకోవాలండి, రుచికి తగినంత సాల్ట్. మీ రుచికి తగినంత వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో ఉడికించాలి. ఇప్పుడు చూద్దామండి. అడుగంటకుండా అండి, అడుగంటకుండా ఈ విధంగా కలుపుకోండి. సిమ్లో పెట్టి చేసుకోండి. లాస్ట్లో ఇంకా కొంచెం కావాలండి, ఇంకా కొద్దిగా రెడ్గా వస్తే మసాలా ఉన్న కారం వేద్దామండి. ఇప్పుడు కా ఇప్పుడు కారం వేద్దాం. స్పూనున్నర వేసానండి. ఈ విధంగా కలుపుకోవాలి. మసాలా వేసుకుందామండి. ఒక స్పూను జీలకర్ర ధనియాలు అన్నమాట. ఇది జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూను. ఈ విధంగా మసాలా వేసుకున్నాక మూత పెట్టి స్టవ్ బంద్ చేద్దామండి. అయిపోయింది అయిపోయిందండి. ఈ విధంగా ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది, చేదు ఉండదండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, చేదు అస్సలు ఉండదండి. కాకరకాయ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది కంప కాకరకాయలు కాదండి, మామూలు కాకరకాయలే. పెద్ద కాకరకాయలు కూడా ఈ విధంగానే చేసుకోండి, చాలా బాగుంటుంది. నార్మల్ కాకరకాయలు ఇవి, చాలా టేస్ట్ ఉంటుంది, చేదు అస్సలు ఉండదండి. తినని వారు కూడా ఎవరైనా తినే.